హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎప్పుడో తీసిన వీడియో ఈ రోజుకైతే త్రీ డేస్ అయిపోతుంది కదా! ఫోర్ డేస్ అయిపోతుంది వీడియో వచ్చేసరికైతే. ఇది న్యూ ఇయర్ రోజు వీడియో అండి. ఈ ఆనందం అనేది ఓన్లీ విలేజ్‌లో అంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళకి మాత్రమే సొంతం. సిటీలో అంత ఏముండదు న్యూ ఇయర్‌కైతే. ముగ్గులు వేయాలి, రంగోలి ఏ రంగులు వేయాలని ఏమీ ఉండదు. ఆ కేకు, డ్యాన్స్ ఆ ఆనందం అనేది వేరు. ఈ హ్యాపీనెస్ అనేది వేరు. ఇంకొకటి ముగ్గులు వేసామా, మన ముగ్గులకి పక్కన పెడితే ఇంకా పక్కన వాళ్ళ ముగ్గు ఎలా ఉంది? మన ముగ్గు కంటే బావుందా? లేదా? అనుకోనైతే చూసుకుందే ఇంకెక్కువ. ఇంకొకటండి, మన ముగ్గు అందంగా రావాలి అనుకుంటే, మన ముగ్గు చిన్నదేసినా ఆ సైడ్ డిజైన్స్ ఉంటాయి కదా! ఆ డిజైన్స్ అనేది మంచిగా ఇంకా దీనికంటే మంచిగా డిజైన్స్ అనేవి ఉంటాయి. ఏసేవాళ్ళు కూడా ఉంటారు. ఆ డిజైన్స్ వేస్తేనే ముగ్గుకనేది ఒక అందం అనేది వస్తుంది. లైట్‌గా మనం ఎంత మంచిగా ముగ్గు వేసేసినా అది ఎందుకో సింపుల్ అంటే ఏదో లేనట్టు లోపంలో కనిపిస్తూ ఉంటుంది. అక్కడ చూసారా మొత్తం కూడా ముగ్గులనేది వేస్తున్నారు. అందరూ ఆల్రెడీ వీళ్ళందరూ ముగ్గులు వేసేసిన టైంకి నేనొచ్చి స్టార్ట్ చేశాను. ఎప్పుడు కూడా నేను కొంచెం వేగంగా స్టార్ట్ చేసినా లేట్‌గా అవుతది. ఎందుకంటే చాలా ఎక్కువ ముగ్గులు పెద్దేసి ముగ్గులైతే వేసేదాన్ని. ఇక్కడైతే మా ఎదురింట్లో ఉన్నారు ఆ అక్క, నేను ఒకే ముగ్గు అనుకున్నాము. ఆ అక్క వేస్తుండగా, అక్క నేను ఇదే ముగ్గు వెయ్యాలనుకుంటానంటే డిజైన్ అనేది కొంచెం మార్చామన్నారు. డిజైన్ మార్చాలనుకుంటే కొంచెం తను పెద్ద సైజ్ ఏస్తే నేను కొంచెం సైజ్ చిన్న సైజ్ డిజైన్ మొత్తం కలర్స్ మొత్తం కొంచెం కొంచెం లైట్‌గా మార్చే టైంకి కొంచెం డిఫరెంట్‌గా వచ్చేసింది. ఇక్కడ చూడండి, ఇక్కడ పన్నెండు అయ్యే పన్నెండు ఇంకా అవ్వలేదని అయితే ఇలా వెయిట్ చేస్తున్నారు. ఇదైతే చాలా చిన్న ఆ చిన్న పాపే వేసింది. ఆ రెండు ముగ్గులు ఒకలే వేశారు. చాలా బాగుంది. ముందు ఇయర్‌కైతే ఆ పాపకి మేమే వెయ్ ఎవరైనా వెయ్యండి అనుకుని అయితే బతిమాలుతుంది. అలాంటిది ఈ ఇయర్‌కైతే ఎంత బాగా అయితే ముగ్గులు వేసేసిందో చూడండి. మీకు ఇందులో ఏ ముగ్గు అయితే నచ్చింది అనేది కామెంట్ చేయండి. ఎంత నీట్‌గా ఉంది కదా అసలు ముగ్గు అనేది. ఇక్కడైతే సింపుల్‌గా వేశారు. ఎందుకంటే వీళ్ళు ఇంకా చిన్న పాప ఉంది. ముగ్గులు వేయడానికి ఎవరు లేరు కదా! నాకైతే ఈ ముగ్గు అనేది భలే నచ్చిందండి. చాలా సింపుల్‌గా ఆహ్, వేస్తారు. కానీ సైడ్‌కి డిజైన్స్ వేశారు కదా! ఆ డిజైన్స్ కూడా కలర్స్ అనేది కొట్టారనుకోండి, ఇంకా బాగా లుక్ అనేది ఇంకా బాగా వచ్చును. కానీ కలర్స్ ఏమీ వాళ్ళు కొట్టలేదు, ఆపేశారు. ఇక్కడ నుండి వస్తే మొత్తం కూడా ఈ ఈ టైంకి అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. అక్కడైతే నాకు అడిగారు కేక్ తెచ్చావా అనేది. ఇయర్ అనేది కేక్ అనేది ఏమీ తేలేదని అయితే చెప్పేసాం.
ఇంకా అలాగా బయట ఉండాలనుకున్న చలి మాత్రం చాలా ఎక్కువగా ఉందండి. బహుశా చలి తక్కువగా ఉన్న నాకెందుకు అలా అనిపిస్తుందో ఏమో తెలియదు. ఇంకొకటి నాకు పెద్ద ఇంట్రెస్ట్ కూడా ఈ ఇయర్ నాకు లేదు.
అంటే కేక్ తేవాలి, ఇంకా కట్ చేయాలని కూడా నాకెందుకో ఇంట్రెస్ట్ రాలేదు. అయినా చెప్పాను కానీ వర్కు వర్క్ మీద ఉండిపోయి మా నాన్నది పలాస వెళ్ళలేదు. మాకేం కావాలన్నా పలాసాలే కదా! తేలేదు. అలాగే ఈ ముగ్గులన్నీ కూడా నేను నా మార్నింగ్ అనేది మళ్ళీ ఇంకోసారి లేచిన వెంటనే చూస్తాను. ఎలా వచ్చాయి ఏంటనేది. నాకు ఆ పెద్ద ముగ్గు కంటే చిన్న చిన్న ముగ్గులు వేసానను కదా! అవే నాకు చాలా బాగున్నాయి. క్యూట్‌గా అనిపించింది. ఇక్కడ ఇది ఆపోజిట్ ముగ్గుంది కదా! ఇదైతే సేమ్ అదేని. కానీ కలర్స్ వల్ల అయితే బాగా ఇంకా లుక్ వచ్చింది కదా! కలర్స్ ఏదైనా గాని మన ముగ్గులో కలర్స్ అనేది ఒకేలాంటి కలర్స్ అనేది కొట్టాలండి. అలా కొడితేనే ముగ్గనేది బాగా వస్తుంది. ఇక్కడ మాత్రం వీళ్ళు ముగ్గు చాలా సింపుల్‌గా ఉంది. చిన్న పాప అండి వేసుకుంది. తన ఏజ్‌కి అది చాలా బెటరు. అంటే సిక్స్త్ క్లాస్ పాప ముగ్గనేది వేరే వాళ్ళేస్తే కలర్ అనేది వేసుకున్నారు. ఫిఫ్త్ క్లాస్ పాప. ఆ న్యూ ఇయర్ అంతా కూడా వాళ్ళు రాసుకున్నారు. ఇక్కడ చూసారా, ఇదైతే చాలా భలేగొచ్చింది కదా! ముందు చాక్ పీస్‌తో ఏమో వేసి తర్వాత ముగ్గు పిండితో వేసినట్టున్నారు. ఈ పాప అయితే ఎయిత్ క్లాస్ చదువుతుంది. ఆ ముందు ఇయర్ అయితే ఎవరైనా వెయ్యాలని చూసింది పాప. ఇప్పుడు అందరికీ తానే వేస్తుంది. ఏదేదైనా ప్రాక్టీస్ వల్లేనండి. మనం డైలీ ప్రాక్టీస్ అనేది చేస్తూ ఉంటే ఏదైనా ముగ్గు గాని, ఏ వర్క్ గాని ఏదైనా మనకొస్తుంది. ఇంకొకటి మనం కష్టపడితేనే వస్తుందండి. కష్టపడకుండా ఏమీ రాదు. నేను ఇయర్‌లో నాకిప్పుడు అదే అనుకుంటాను. ఈ ఇయర్ అయితే ఫిక్స్ అయిపోయాను. మనకు కష్ట మనము ఓన్లీ తర్వాత మన ప్రతిఫలం ఎలా ఉంటుందో తెలియదు. గానీ కష్టపడాలి. ఫలితం కోసం ఏమి కూడా ఆశించకూడదు. లాభం కోసం ఆల ఆశించకూడదు. జస్ట్ మన పని మనం చేసుకుంటూ పోవాలి అనైతే ఈ ఇయర్ అనేది నేను స్ట్రాంగ్‌గా ఫిక్స్ అయిపోయాను. తర్వాత అది యూట్యూబ్ అని, లైఫ్ అని ఏదైనా మన వరకు మనది. ఇంకా ఒకరి దగ్గర అంటే మన కోసం ఆలోచించే వాళ్ళ కోసం తప్ప, మన కోసం ఆలోచించపోయిన వాళ్ళ కోసము, ఇంకా మనం పోతే చూస్తామన్న వాళ్ళ కోసము ఒక్క రూపాయి కూడా విడిచిపెట్టకూడదు. ఆహ్, వాళ్ళకి ఎంత దూరాన ఉంటే అంతే మంచిదనైతే నేను బాగా ఫిక్స్ అయిపోయాము. అలాంటి వాళ్ళకి హెల్ప్ కూడా చనిపోతున్నారు అన్నా కూడా వాళ్ళ వైపు చూడకూడదు. హెల్ప్ కూడా చేయకూడదనైతే ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే నే మేము కొందరికి జాలి పడైతే లైఫ్‌లో చాలా ఎక్కువగా లాస్ అయిపోయాము. అందుకే ఈ ఇయర్ నుండి అయితే స్ట్రాంగ్‌గా నేనైతే ఫిక్స్ అయ్యాను. నేను ఏదైనా అన్ చెప్పకూడదనుకున్నాను. కానీ వీడియోలో ఆటోమేటిక్‌గా చెప్పేసాను. ఒకటి అనుకున్నానంటే అది అలా ఎంత కష్టమైనా సరే దాంట్లోనే ఉండిపోతానండి. అది మంచి పనైతే నేను మంచి అయితేనే అనుకుంటాను. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ముందు కనిపించింది మా పిల్లలు అంతేనే, నాకంటూ మరి ఇంకేమీ లేదు. వాళ్ మన లైఫ్ ఎలా ఉన్నా వాళ్ళ లైఫ్ కోసం ఆలోచించుకోవాలి. అది కూడా మన కష్టంతో మన పిల్లల్ని చూసుకుంటే ఆ కిక్కే వేరు కదా! ఇంకొకరి దగ్గర తీసుకొని మన పిల్లల కోసం చూసుకున్నామనుకోండి, అస్సలు చండాలంగా కూడా ఉంటుంది. నేను దానికోసం అయితే పక్కన పెడితే కానీ మామూలుగా మార్నింగ్ లేచిన వెంటనే ముగ్గనేది చూడడానికైతే వచ్చాను. ఎట్లా ఉందో ఏంటని భలేగొచ్చింది. నైట్ కంటే మార్నింగ్ బావుంది.
ఇక్కడ మా పాప చూడండి లేచిన వెంటనే ఎలా అయితే ఎక్కిపోయి ఉంది పైకి. ఆటో ఎక్కిపోతుంది. అసలు చిన్న సందులో ఉన్న సందులల్లో అయితే ఎక్కిపోతుంది. అస్సలు రాదు దిగమన్నా కూడా. ఇంకా మా పెద్ద పాప పడుకొని లేవలేదు. అసలు లేచిన వెంటనే ఆ ముగ్గులన్నీ కూడా కావాలి వద్దు అంటుంటే ఇంకా కావాలని అయితే కాలు పైన కాలుతో ఎలా ఎలా తుడిచేస్తున్నారు. ఇదైతే ద ముందు రోజు వీడియో అండి, చిన్న వీడియో. ఇక్కడికి ప్రతిరోజు అంటే ఒక్కోసారి మండే, ఒక్కోసారి సాటర్డే అనేది ఇలా పూజారి అనేది వస్తారు మా విలేజ్ అని. వాళ్ళకి బత్యం అనేది వేసిన తర్వాత తీర్థము ఇంకా బొట్టు అనేది పెడుతూ ఉంటారు. ఇక్కడ తీర్థం చూడండి, వాళ్ళ గ్లా చెయ్యితో వద్దంటే ఇది ఫైనల్‌గా అంటే లాస్ట్ మా హౌస్ అయింది. ముందు అందరూ కంప్లీట్ అయిన తర్వాత మా హౌస్‌కొచ్చారు. అందుకే నేను వాళ్ళకి చెంబుతో మొత్తం వేసేస్తున్నారు. వద్దంటే పర్లేదులే తీసుకొని ఇది మా అమ్మ ఇదే చెంబు, ఆ చెంబుతోనే అదే ఫైనల్‌గా మీదేని చెంబుతోనైనా పర్లేదన్నారు. వాళ్ళు ఇంకా వాళ్ళ వెనక వైపు కూడా అలా వెళ్ళిపోతున్నారు. ఇక్కడైతే నే ఈ చిన్న క్లిప్ అనేది నేను ఆ ముందు రోజు చెప్పాను కదా! ఆ రోజండి థర్టీ ఫస్ట్ రోజు అనుకుంటా. ఇది మార్నింగ్ ఒక వేరే దగ్గరికైతే వెళ్ళాము టెక్కలని. అక్కడ వేరే వర్క్ వేరే పని కోసం అయితే అస్సలు అది కాలేదు. జస్ట్ వెళ్ళాము. దానివల్ల కొంచెం తెలిసింది కూడా ఏంటి ఏదని. అక్కడైతే చూడండి ఎంత సపోటా పళ్ళు ఇంకా చాలా అంటే చెట్లన్నీ కూడా మామిడి చెట్లు అన్ని రకాల చెట్లు కూడా ఉన్నాయి. ఒక్కొక్క ఫ్రూట్‌కి సంబంధించింది ఒక్కొక్కటి. ఇంకా అటువైపు కూడా నిమ్మ చెట్లు, ఇంకా బత్తాయి ఇలాంటి చెట్లన్నీ కూడా ఉన్నాయండి. చాలా బాగుంది. నా డ్రీమ్ కూడా మనకి ఏదైనా చిన్న ప్లేస్ గాని మన ఇంటి ముందు అయినా లేదంటే సైడ్‌కి ఎక్కడైనా వేరేగా తోటలు ఇలా ఉంటాయి కదా! చిన్న ల్యాండ్ అనేది మనకు వేరే దగ్గర ఎక్కడైనా కొనుక్కున్న చేయనా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్టు. నాకైతే ఇలా మొక్కలనేది పెంచుకోవాలి, అన్ని కూరగాయల మొక్కలు, అన్ని ఫ్రూట్స్ మొక్కలని మనమే స్వయంగా పెంచుకోవాలని అయితే ఉంటుంది. అది అది డెఫినెట్‌గా తీరుతుంది అనుకుంటాను. ఎందుకంటే మనకు ఎక్కడున్నా వేరే దగ్గరైనా చిన్న ప్లేస్ అయినా కొనుక్కొని దాని లోపల అయితే మాత్రం ఇలా ఫ్రూట్స్ అన్నీ పెంచాలని అయితే నాకు ఉంది. ఎంతవరకు జరుగుతుందో చూద్దాం. అలాగే వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే. ఇక్కడ నైట్ వచ్చేసరికి అసలు కొంచెము అంటే మా నాన్నకైతే మా అమ్మ కొంచెం కూరలు అనేది కొన్ని కట్ చేసి ఇచ్చే అనేసరికి ఇక్కడ మా పాపలైతే వాళ్ళే తీసి ఇచ్చేస్తున్నారు. మా అమ్మ చేతిలో ఉండి మా నాన్న చేతికైతే వాళ్ళే తీసి వాళ్ళే కట్ చేయమంటున్నారు. ఇక్కడ చూడండి ఎలా ఎగురుతుందో. మా నాన్న తీస్తుంటే అది మొత్తం జల్లబులు చేస్తుంది.